ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఒక 888 మ్యాజిక్ మనీ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ అనేది మనం 888ని ఉపయోగించి చేసుకుంటే గనక మనకు ధన సమస్య అంటే డబ్బు సమస్య అనేది తీరుతుంది. మనకు లక్షల అప్పున్నా సరే, మనం ఎంత కష్టపడి రూపాయి రూపాయి చేర్చి అప్పు తీరుస్తున్నా సరే అది వడ్డీకే సరిపోతుంది. మేము అప్పు అనేది పూర్తిగా తీర్చలేకపోతున్నాం, మా అప్పులు అనేది తీరాలి. అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసి మనం ఈ మెథడ్ అనేది ఉపయోగించినప్పుడు ఖచ్చితంగా మనకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది మనం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే 8 మిరియాలతో ఉదయం 8 గంటలకైనా సరే, లేదంటే సాయంత్రం 8 గంటలకైనా సరే మనం చేసినప్పుడు 8 రోజుల్లోనే మీ ఈ సమస్య అనేది తీరిపోతుంది. మీకు ఈ డబ్బుకు సంబంధించినటువంటి ఏదో ఒక శుభవార్త అనేది మీరు వింటారు. మీకు అప్పుకు సంబంధించిందైనా, లేదంటే మీరు ఏదన్నా ఏ కోరుకున్న ఆ కోరిక తీరాలన్నా కూడా ఈ 8 రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు సాధారణంగా మనకు డబ్బు సమస్య అనేదే ఉంటుంది. ధనం మనకు అవసరమైనంత ధనం కావాలన్నా, మనకు అప్పులు తీర్చాలన్నా, మీ ఫీజులు కట్టాలన్నా కానీ, మీ పిల్లల ఫీజులు కట్టాలన్నా సమయానికి డబ్బు అనేది మన దగ్గర చేరదు. మనం సంపాదిస్తూ ఉంటాం, కానీ ఎవరి దగ్గర మనం అడగలేని పరిస్థితి, అడిగినా కూడా ఇవ్వలేని పరిస్థితి. అలాంటి మనీ అనేది మనకు ఏదో ఒక రూపంలో మీరు దాచుకోగల డబ్బు అనేది మీకు చేరాలి. మీ ఖర్చులకు సరిపడా మీరు సంపాదిస్తున్నప్పుడు దానికి మించి ఆదాయం అనేది మీకు వచ్చినప్పుడు మీరు ఆ డబ్బును దాచుకున్నప్పుడు అది మీకు యూజ్ అవుతుందన్నమాట. అలా మీకు మీ ఖర్చులకు మించి ఆదాయం అనేది రావాలి అంటే మీకు మీరు చేసే పనిలో లక్ అనేది రావాలి, ఆదాయం అనేది పెరగాలి. ఏదో ఒక విధంగా సంపాదన, డబ్బు సంపాదించే మార్గాలు, పనులు, ఉద్యోగాలు అనేటివి మీకు దొరకాలి. అలాంటివన్నీ మీకు కలగాలి అంటే ఇప్పుడు చెప్పబోయే విధంగా 8 మిరియాలతో మంగళవారం రోజండి రాత్రి 8 గంటలకు కానీ ఉదయం 8 గంటలకైనా సరే మనం ఈ విధంగా పరిహారం చేసినప్పుడు ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అష్టమి రోజు, అలాగే మంగళవారం రోజు, పంచమి రోజు, శుక్రవారం రోజు, ఈ విధంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేస్తే గనక ఫలితం రెట్టింపుగా ఉంటుంది. మిగతా ఏ రోజైనా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి రోజుల్లో ఫలితం అనేది 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. మీరు మంగళవారం రోజు అంటే రేపు ఉదయం 8 గంటలకైనా సరే, ఉదయం చేసుకోలేని వారు రాత్రైనా సరే ఫస్ట్ ఒక తమలపాకు అనేది తీసుకోవాలండి. ఆ తమలపాకు ఎలా ఉండాలి అంటే నీట్గా చినగకుండా ఒక మంచి ఒక తమలపాకు అన్నమాట తీసుకోవాలన్నమాట. తమలపాకు అనేది ఒక మంగళకరమైనది. మనం ఈ ప్రతి కార్యంలో కూడా తమలపాకు అనేది ఉపయోగిస్తూ ఉంటాం. తాంబూలం అనేది మనకు ముఖ్యం. ఏ దేవుడికైనా ఏ శుభకార్యానికైనా కూడా తాంబూలాన్ని మనం ముందుగా ఒక శుభంగా తాంబూలాన్ని పెట్టి మనం ఆ కార్యం అనేది స్టార్ట్ చేస్తాం. అలాంటి మంగళకరమైన ఆకు తమలపాకులో ఒక మంచి తమలపాకు అనేది తీసుకొని ఆ తమలపాకులో 8 మిరియాలు, 8 మనం 888 నెంబర్తో చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం అనేది 2024 మనకు యాడ్ చేసుకుంటే 8 వస్తుంది. కానీ ఈ ఒక నెల మనకు 8 వచ్చినా కానీ, లేదు అంటే మనకు డేట్ అనేది 8 వచ్చినా కానీ, ఈ మూడిట్లో మనకు ఏది 8 వచ్చినా కానీ ఈ 888 మ్యాజిక్ అనేది మనం ఈ మెథడ్ అనేది మనం ఆ రోజు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి 8 మంత్ కానీ, 8 డేట్ కానీ, అలాగే 8 వచ్చే సంవత్సరం కానీ మనం ఈ మెథడ్ అనేది ఉపయోగించి ఇప్పుడు తమలపాకులో, ఆ తమలపాకులో ఇప్పుడు చెప్పబోయే మనం మనీ మెథడ్ అనమాట, మనీ మ్యాజిక్ స్విచ్ వర్డ్తో కూడినటువంటి ఏంజల్ నెంబర్ని ఈ తమలపాకు మీద రెడ్ కలర్ మార్కర్తో కానీ పెన్నుతో కానీ చినిగిపోకుండా లైట్గా మనం పైనే రాసుకోవాలన్నమాట. అలా రాసుకొని ఈ మిరియాలు, ఈ 8 మిరియాల్ని తమలపాకులో పెట్టాలండి. ఆ స్విచ్ వర్డ్తో కూడిన ఏంజల్ నెంబర్ ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే ఫైండ్ కౌంట్ శ్రీం 520 741 808 897. అంతేనండి. ఈ స్విచ్ వర్డ్తో కూడినటువంటి ఈ ఏంజల్ నెంబర్స్ని ఆ తమలపాకులో రెడ్ కలర్ మార్కుతో మనం చిన్న అక్షరాలతో ఊరికే పైనే అలా చినిగిపోకుండా రాసుకొని దాంట్లో 8 మిరియాలను లెక్కబెట్టుకొని దాంట్లో పెట్టి ఇప్పుడు మన మనసులో ఉన్నది చెప్పుకోవాలి. మీకు డబ్బు కావాలి అంటే మాకు డబ్బు కావాలి, మాకు అవసరమైన డబ్బు మా దగ్గరికి చేరాలి, లేదు అప్పుల బాధలు ఇంకేదైనా మీ సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యలైనా సరే మీ మనసులో అనుకొని ఇలా 8 మిరియాలు పెట్టిన ఇది రాసిన తమలపాకుని రౌండ్గా మడిచి ఏదైనా ఒక జిప్లాప్ కవర్లోనో లేదు అంటే ఒక సంచి లాంటిది ఏదైనా సరే మీరు కవరప్ చేసుకునేలాగా ఉండే దాంట్లో పెట్టి ఆ కవర్ను వచ్చేసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. గల్లా పెట్టి అవ్వచ్చు, లేదంటే మీ మనీ పర్స్ అవ్వచ్చు, హ్యాండ్ బ్యాగ్ అవ్వచ్చు, మగవాళ్ళ పాకెట్ అవ్వచ్చు, లేదు అంటే బీరువాలు కావచ్చు, ఎక్కడైనా సరే అక్కడ డబ్బులు దాచిపెట్టే దగ్గర పెట్టాలి. ఇలా ఒక 8 రోజులు ఉండిచ్చి ఇలా పెట్టిన దాన్ని 8వ రోజు సాయంత్రంగా దాన్ని తీసేసి మీ తల చుట్టూ 3 చుట్లు తిప్పుకొని దాన్ని ఏదైనా సరే నీళ్లు పారే ప్రదేశంలో కావచ్చు, మాకు నీళ్లు పారేది దగ్గరలో లేదండి అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా వేసేయండి. అలా కూడా మాకు దగ్గరలో ఏమీ లేదు అంటే మీకు ఇంట్లో ఏదైనా చెట్టు పాదు ఉంటే గనక ఆ చెట్టు పాదులో కొంచెం అలా తవ్వి దాంట్లో అయినా పూర్తి చేయొచ్చు. ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఏదైనా మనం మన మంచి కోసం, అలాగే మన చుట్టూ దిష్టి తీసేసి మనకున్న నెగిటివిటీని పోగొట్టుకొని మనకు మంచి జరగాలి అని చేస్తున్నాం కాబట్టి అది ఇంకొకరికి చెడు కాకూడదు. కాబట్టి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అది ఎవరైనా తొక్కడం వల్ల మనకున్నటువంటి నెగిటివిటీ వాళ్ళకి పాస్ అవ్వడం కానీ ఇలా చేసినప్పుడు అది మనకు మంచిది కాదు కదా. అందుకని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయమంటాం, అంతేకాని ఇంకేమో అవుతుందని కాదండి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని మనం చేసుకోవటం వల్ల 888 మ్యాజిక్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మంగళవారం రోజు ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం 8 గంటల టైంలోనైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ చేసుకొని అద్భుత ఫలితాలను పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.